గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చూపెట్టండి.
ఏమని?
తీయమని జెండా.
నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
లేదు, రిక్వెస్ట్ మేము దేవుంది, దేవుంది, ఇదేమన్నా పార్టీది కాదు, తీయలేం.
మీ కెమెరా తీసుకుని మమ్మల్ని మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
ఆహా, బ్లాక్మెయిల్ ఏంటి?
మరి అట్లా మీ కెమెరా తీసుకున్నారు.
కరెక్టే, ఏది చేస్తున్నామో మేము కరెక్ట్ చేస్తాం.
వేరే పార్టీ వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, మిమ్మల్ని.
ఇది ఎవరిది? ఆ పార్టీదా, ఈ పార్టీదా?
పార్టీతో సంబంధం లేదు.
మరి దేవుని జెండా పెట్టినప్పుడు ఎవరు తీయమనలేడు. అది గవర్నమెంట్ రూల్ ప్రకారం తీయలేరు ఎవరు.
పార్టీతో సంబంధం లేదు సార్.
అవసరం లేదు, మేము తీయం. ఎవరైతే తీయమంటున్నాడో ఏ ఆపోజిట్ వాడిని రమ్మను ఇక్కడ, అంతే.
నీతో మాకు ఆపరేట్ లేదు. ఇప్పుడు పోలింగ్ బూత్ వాళ్ళ కూడా వాళ్ళని రమ్మని మాకు ఆపరేట్.
ఇప్పుడు గుడి పైన ఉంటే జెండా తీస్తారా?
గుడితో కాదు సంబంధం సార్, పోలింగ్ బూత్ దగ్గరలో ఉంది కాబట్టి అడుగుతున్నాను.
పోలింగ్ బూత్ దగ్గర, పోలింగ్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఎక్కడ ఉంది?
100 మీటర్స్ దూరంలో దగ్గరలో.
100 మీటర్స్ కంటే దూరం ఉంది మనది.
మీరు అట్లా ఆర్గ్యుమెంట్ చేస్తే కదా కాదు సార్.
ఏం చేయలేం. జెండా ఎట్లా తీస్తారన్న? మరి రేపు అంటారు ఇంట్లోకి వెళ్ళి లేడీస్ని కూడా తీసి వారే అంటే ఎట్లా వారేస్తారు? మరి వేరే పార్టీ వాళ్ళకు మాకు సంబంధం లేదు.
పార్టీతో సంబంధం లేదు సార్.
మాకు మేము తీయమమ్మా. మా జెండా పెట్టింది మా ధర్మం కోసం, మా దేశం కోసం, అంతే. మేము తీయం, మేము తీయం. ఎవడేమంటాడో, ఏ పార్టీ వాడు అంటున్నాడో వచ్చి రమ్మను. సరే.